శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై 26వ తారీఖు నుంచి ఆగస్టు 20 తారీఖు మధ్యలో మిథున రాశిలో ఉన్నటువంటి గురుగ్రహంతో శుక్రగ్రహం కలయడం జరుగుతుంది. ఈ రెండు శుభగ్రహాలు కూడా మిథున రాశిలో సుమారుగా 26 రోజుల పాటు కలిసి సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు శుభగ్రహాల కలయిక వల్ల ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మేష, కర్కాటక, సింహ, వృశ్చిక, ధనుస్సు, మీనరాశుల వారికి Guru graham శుభుడవటం వల్ల ఈ రాశుల వారికి గురువు శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు వృషభ, మిథున, కన్య, మకర, కుంభ, తులారాశుల వారికి శుభుడు అవటం వల్ల ఆ రాశుల వారికి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక రాశ్యాధిపతి శుభగ్రహంతో కలిసినప్పుడు కంపల్సరిగా శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే పాపగ్రహాలతో కలిసినప్పుడు పాపగ్రహాలు పాప ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి సాధారణంగా ఒక జాతకుడికి వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారవంతంగా ఆరోగ్యంగా ఉండాలన్నా కంపల్సరిగా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అలాగే వివాహం తర్వాత ఆ దంపతుల మధ్య అన్యోన్యత ఎలా ఉంటుంది, వారి యొక్క కాపురం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా వివాహం తర్వాత జాతకుడు అదృష్టవంతుడు అవుతాడా, దురదృష్టవంతుడు అవుతాడా, ఏ విధంగా అతని లైఫ్ డిసైడ్ అవుతుంది ఆఫ్టర్ మ్యారేజ్ అన్నది శుక్రగ్రహ సంచారం బట్టి, జాతకంలో వాడి వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం బట్టి ఈ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా జాతకంలో ఉన్నటువంటి ఫలితాలని ఈ గురువు శుక్రగ్రహాలు తమ సంచార రీత్యా శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా గురువు కానీ శుక్రుడు కానీ సప్తమంలోకి వచ్చినప్పుడు సప్తమాధిపతి కలిసిన వివాహం జరుగుతూ ఉంటుంది. అదే గురువు పంచమంలో కానీ భాగ్యంలోకి వచ్చినప్పుడు సంతానం కలుగుతూ ఉంటుంది. అంటే మిగతా గ్రహాల కాంబినేషన్ ఉంటుంది. అలాగే జాతకంలో జాతకుడికి ఆ దశలు కూడా జరుగుతుండాలి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఇప్పుడు కలిసినటువంటి ఈ శుక్ర అలాగే గురుగ్రహాల కలయిక, అది కూడా మిథున రాశిలో బుధుడి యొక్క రాశిలో సంచరించడం వల్ల ప్రస్తుతం ఈ మూడు గ్రహాలు బుధుడు, శుక్రుడు, గురువు కూడా మంచి శుభ ఫలితాలు, అంటే ఒక రెట్టుకు రెండు రెట్లు కాకుండా మూడు రెట్లు శుభ ఫలితాలు ఈ రాశుల వారికి, ఆ రాశ్యాధిపతులు ఉన్నట్టు వారికి, అవి ఏ రాశిని చూస్తున్నాయో వారికి శుభ ఫలితాలు రావడం జరుగుతుంటుంది. సో అందువల్ల ఏంటంటే ఈ ఫలితాలు మీకు సంపూర్ణంగా అందాలంటే మీ వ్యక్తిగత జాతకంలో కూడా అవి ఆ ఫలితాలు రాసిపెట్టి ఉండాలి. దానికి తగు విధంగా మీ దశ కూడా సంచరిస్తూ ఉండాలి. ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు ప్రస్తుతం మనం కనుక్కున్నటువంటి ఫలితాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతుంటుంది. సో అది ఏ రాశి వారికి ఏ విధంగా జరుగుతుంది అన్నది మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారికి జూలై 26 టు ఆగస్టు 20 మధ్యలో ద్వాదశ భావంలో ఏర్పడినటువంటి గురు శుక్రుల కలయిక ఈ రాశి వారి మీద ఎటువంటి ప్రభావం చూపుతుందన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి కర్కాటక రాశి వారికి ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహు మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా వ్యతిరేకత, ఇబ్బంది రావడం జరుగుతూ ఉంటుంది. మీరు మంచికి వెళ్తే చెడు వచ్చినట్టు కనబడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ రెండు గ్రహాలు 12వ భావంలో ఏర్పడడం వల్ల మిమ్మల్ని ఇప్పుడున్నటువంటి సమస్యలను బయటపడవేసే అవకాశం ఉంటుంది. అంటే సాధారణంగా ప్రతి సమస్యకి ఆర్థికపరమైన సమస్య చాలా వరకు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ కర్కాటక రాశి లేదా కర్కాటక లగ్నం వారికి జీవితంలో సమస్యలు అంటూ వస్తే వారికి ఒకటి వివాహం తర్వాత వివాహం ద్వారా వస్తుంది, రెండు కుటుంబం ద్వారా, కుటుంబ వ్యవస్థ ద్వారా ఆర్థిక విషయాల్లో రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత బాగా పెద్ద అయిన తర్వాత ఈ ఆస్తి పంపకాలు, ఈ తండ్రి కొడుకుల బంధాలు, ఈ విషయాల్లో అన్యాయం జరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా కర్కాటక లగ్నం లేదా కర్కాటక రాశి వారి జీవితంలో వారికి వచ్చిన దాంతోనే సరిపెట్టుకోవాలి తప్ప నీకు న్యాయం జరగలేదు, అన్యాయం జరిగింది అని పోరాడితే మాత్రం అందరికీ దూరం అవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు రాజీ ధోరణిలోనే వెళ్తే మీకు సరైనటువంటి న్యాయం కేవలం భగవంతుడి వల్ల మాత్రమే దొరకడం జరుగుతూ ఉంటుంది. ఈ మనుషులు అంటే మీ యొక్క జీవిత భాగస్వామి అవ్వచ్చు, మీ కడుపుటి పుట్టిన సంతానం అవ్వచ్చు, మీ తండ్రి తల్లి కూడా అవ్వచ్చు. వీళ్ళందరూ కూడా మీకన్నా మీకు భగవంతుడి సహకారం ఎక్కువగా ఉంటుంది తప్పి వీళ్ళు ఏం చేసినా దాన్ని ఓర్పుతో భరించి కేవలం మీరు భగవంతుడిని నమ్ముకుంటేనే జీవితంలో సంతోషంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఉన్న పెద్ద బలహీనత ఏంటంటే గతంలో ఏదో జరిగిపోయింది, దాన్నే పట్టుకొని ఆలోచిస్తూ అప్పుడు అలా జరిగింది, అలా చేసి ఉండకూడదని జీవితం రాబోయే జీవితాన్ని కూడా నాశనం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడో ఒకసారి జరిగిందని ప్రతిసారి అలా జరిగే అవకాశం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి కంపల్సరీగా మిమ్మల్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గురువు 12వ స్థానంలో ఉండడం, ఆల్రెడీ మనకి ఒక 2 నెలలుగా అక్కడే ఉన్నాడు. కొన్ని ఫలితాలు కొంతమందికి రావడం జరిగింది. ఇంకా కొంతమందికి వారి జన్మజాతకంలో దశ బాగులేనప్పుడు, ఇంకా వేరే కారణాల వల్ల ఉన్నప్పుడు కొన్ని ఫలితాలు రాకపోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు దానికి శుక్రగ్రహ అనుగ్రహం తోడైంది. ఈ శుక్రుడు ఎప్పుడైతే గురువుతో కలిశాడో గురువు అత్యంత బలవంతుడై తప్పకుండా తన ఫలితాన్ని ఇవ్వవలసి ఉంటుంది. ఒకవేళ తను ఇవ్వకపోతే ఎక్కడ శుక్రుడు తన యొక్క ఫలితాన్ని మీకు అందిస్తాడనే భావంతో అది ఈర్ష్య అనుకోవచ్చు, అతని యొక్క స్వభావం అనుకోవచ్చు. అందుకని గురువు ఈ ఫలితాన్ని మీకు ముందుగానే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇద్దరు కూడా పోటీ పడి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మహాశక్తివంతమైనటువంటి మరణం నుంచి తప్పించి అలాగే చనిపోయిన వాళ్ళని బ్రతికించగలిగే అపూర్వమైనటువంటి మృత సంజీవిని విద్య కేవలం శుక్ర భగవానుడు మాత్రమే పొందడం జరిగింది. అందుకని మనకి ఏదన్నా ప్రాణాపాయ సమయంలో కానీ ఆపద సమయంలో కానీ శుక్రగ్రహ అనుగ్రహం పొందినప్పుడు కంపల్సరీగా ఆ జాతకుడు ఆ ఆపద నుంచి, ఈవెన్ కోమాలో ఉన్నా ఇంకా డాక్టర్లు మనకి పని చేయదని చెప్పే స్థితిలో కూడా మీరు శుక్రగ్రహ అనుగ్రహం పొందితే ఆ కోమా నుంచో ఆ చావు బతుకుల నుంచో బయటపడడం జరుగుతూ ఉంటుంది. మరణం అన్నది చాలా విషయాల్లో జాతకుడికి, ఒక వ్యక్తికి రావడం జరుగుతూ ఉంటుంది. కేవలం మరణం అంటే ప్రాణం పోవడమే కాదు, అటువంటి సన్నివేశాలు అనేక సార్లు జరుగుతూ ఉంటాయి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటుంటే మీ జీవితంలో అనేక సార్లు చనిపోతే బాగుండు, ఎందుకు వచ్చిన జీవితం, ఇలాగ ఓడిపోవడం, ఓడిపోయిన ప్రతిసారి విజయం ఇచ్చే ఏకైక గ్రహం మీకు శుక్రగ్రహ అనుగ్రహం. అటువంటి శుక్రుడు మీకు చతుర్థ లాభాధిపతిగా ఉండడం జరుగుతుంది. ఒకటి చతుర్థం అంటే మాతృస్థానం, రెండు స్నేహితుల యొక్క స్థానం. ఈ రెండు గ్రహాల యొక్క ఈ శుక్రుడు గురుగ్రహంతో కలిసి ఉండడం వల్ల ఈ శుక్రుడు గురువు కూడా అనేక రెట్లు బలాన్ని పుంజుకొని మీ యొక్క అదృష్టాన్ని కలగజేయడం అవుతుంది. అంటే ఏదన్నా ముఖ్యంగా ఆగిపోయిన చదువు, ఆగిపోయినటువంటి పెళ్ళి, అలాగే సంతానం యొక్క అభివృద్ధి, విదేశ ప్రయాణాలు, ముఖ్యంగా డబ్బు లేక ఏదైతే మీ జీవితంలో ఎప్పటిదాకా ఆగిపోయిందో ఆ సమస్య ఈ ధనం వల్ల అయితేనే వేరొకరు సహకారం వల్లనే తిరిగి అది కంప్లీట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఇప్పుడు చేయవలసిందల్లా సంపూర్ణంగా భగవంతుడి మీద అనుగ్రహం పెట్టి ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో మీరు మీ యొక్క ఏదైతే అనుకుంటున్నారో దానికోసం ప్రయత్నం చేసినప్పుడు 100% మీ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. అది మీకు సంతానమైనా ఇస్తుంది, జీవిత భాగస్వామినైనా ఇస్తుంది, అలాగే వాహనాన్నైనా ఇస్తుంది. ఏదైనా మీ యొక్క జన్మ జాతకంలో అదృష్టం ఉంటే ఈ సమయంలో ఆ అదృష్టం మీకు రాబోతుంది. ఏదైనా ఒక జన్మ జాతకంలో కానీ గోచారంలో కానీ ఆ జాతకుడు మంచి సమయం ఉందా, నాకు ఎప్పటి నుంచి బాగుంటుంది అని పరిశీలించినప్పుడు శుక్రుని యొక్క గోచారం కానీ గురువు యొక్క గోచారం కానీ పరిశీలించి పలానా టైం నుంచి పలానా టైంకి బాగుంటుందని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదే ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు కంపల్సరీగా జాతకుడికి అనుకూలత ఇంచుమించుగా అటు శనివర్గం వారికి గురువర్గం వారికి కూడా లాభం కలుగుతూ ఉంటుంది, అంటే ఇద్దరు కలిసినప్పుడు. సో ఇప్పుడు ఏమైందంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే కంపల్సరీగా గురుగ్రహం అనుగ్రహం కూడా కావాలి. అంటే గురువు ఒక భావాన్ని కానీ ఒక గ్రహాన్ని కానీ బాగా ఎక్స్పెండ్ చేస్తాడు, ఆ ఫలితాన్ని బాగా పెంచే ప్రయత్నం చేస్తాడు. అందువల్ల శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, గురుగ్రహ అనుగ్రహం కోసం ఆ విష్ణుమూర్తి గారి యొక్క ఆరాధన. అంటే కంపల్సరిగా సిన్సియర్గా మీకు పని జరగాలంటే విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ స్తోత్ర పారాయణ ఈ రెండు కూడా కంపల్సరిగా చదవండి. ఇవన్నీ కాదు అనుకున్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అమ్మవారికి కుంకుమ పూజ, శ్రీవారికి తులసి దళాలతో అర్చన చేసుకొని కొంచెం ప్రశాంతంగా అక్కడ ఉండి మరి గోవిందనామాలు వినడం చదవడం వల్ల కూడా ఆ ఫలితం మీకు సంపూర్ణంగా రావడం జరుగుతుంది. లేదు ఇంకా మాకు వివాహం జరగాలి, లక్షలు కావాలి, జీవితంలో పైకి రావాలనుకుంటే కంపల్సరిగా స్వామివారి యొక్క కళ్యాణం అంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించవలసి ఉంటుంది. అది తిరుపతిలోనే చేయించక్కర్లేదు. ఏదైనా ఒక ప్రముఖ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మీరు స్వామివారికి కళ్యాణం జరిపించడం వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పు వస్తుందో అంటే మీరే గమనిస్తారు. అంటే సాధారణంగా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి ఆలయాల్లో మీరు ఎంత ఘనంగా ఎంత గొప్పగా స్వామిని సేవిస్తారో అంత గొప్పగా అంత దీనిగా మీరు జీవితంలో రాణించగలిగే అవకాశం ఉంటుంది. ఏదన్నా ఒక సేవ మీరు చేసినప్పుడు 1000 రూపాయలతో చేసిన సేవకి ఫలితం 1000 రూపాయలుగానే ఉంటుంది, 1,00,000 రూపాయలతో చేసే సేవకి 1,00,000 రూపాయలుగానే ఉంటుంది, కోటి రూపాయలతో చేసే సేవ ఆ విధంగానే ఉంటుంది. ఇది మీకు ప్రత్యక్ష నిదర్శనం. కావాలంటే తిరుపతిలో ఆ డానర్సు ఏది ఎంత ఇస్తున్నారు, వాళ్ళ అభివృద్ధి ఎలా ఉందని ఒక్కసారి పరిశీలించండి. ఈరోజు మన దేశాన్ని అలాగే మన రాష్ట్రాన్ని శాసించే ప్రముఖులందరూ కూడా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పొందిన వారు తప్ప వేరొకరు కాదు అన్నది కంపల్సరీగా సత్యం. ఏదైనా ఆ రుచి తెలిసిన వాడికి, ఆ ఫలితం దక్కుతూ ఉంటుంది. ఏదైనా మీరు ఈ సమయంలో ఈ రాబోయే 20 రోజుల్లో స్వామివారిని సేవించి చూడండి. కొద్దిపాటి ఫలితం, కొద్దిపాటి ప్రయత్నంతో గొప్ప ఫలితం అన్నది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.